ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కాలేజీలో మనకి జరుగుతున్న ఈ రెండో మీటింగ్, అసలు మన వాసంశెట్టి సుభాష్ గారి విజన్ ఏంటంటే యువత మీద ఆయన కాన్సన్ట్రేషన్ అంతా కూడా. మొదటి మీటింగ్లో కూడా మనందరికీ తెలియజేశారు. ఇక్కడ మత్తు పానీయాలకి, మత్తు పదార్థాలకి కూడా యువత బానిస అవుతుంది. అలాంటి దాని మీద ఉక్కుపాదం మోపాలని చెప్పేసి మనకి మొదటి మీటింగ్లో vsm కాలేజీలో జరగడం జరిగింది. అంటే ఆయన దృష్టి అంతా కూడా యువతను ఎలాగ అభివృద్ధి చెందాలనే దాని మీద ఈ రెండో పాదమే మన ఇక్కడ ఈ జాబ్ మేళా. ముఖ్యంగా ఈ జాబ్ మేళా గురించి మనం చెప్పాలంటే అసలు ఎవరికి కూడా యువత ఎవరికి కూడా భవిష్యత్తు మీద నమ్మకం లేక చదవాలా వద్దా అని ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి జాబ్ మేళా అనేది మనందరికీ కూడా నిజంగా ఒక ఉత్సాహకరమైన విషయం. మనం చదివితే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందన్న దానికి భరోసా వాసంశెట్టి సుభాష్ గారు. కాబట్టి భవిష్యత్తులో ఈరోజు 2000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి అంటే మిగిలిన యువతంతా కూడా మనకు ఉద్యోగాలు వస్తాయని ఒక నమ్మకాన్ని కలిగజేసిన వాసంశెట్టి సుభాష్ గారికి, ఇక్కడ విచ్చేసిన ఆ 35 మంది మొత్తం కంపెనీల వారికి కూడా ప్రత్యేకంగా మన కృతజ్ఞతలు తెలియజేస్తామండి జనసేన తరపు నుంచి. అదేవిధంగా ప్రతి 3 నెలలకి కూడా ఈ జాబ్ మేళాని పెట్టించడానికి మన వాసంశెట్టి సుభాష్ గారు ప్రయత్నం చేస్తున్నారు. అంటే మాకు తెలుసుండగా ఒక సంవత్సరం లోపల రామచంద్రపురంలో నిరుద్యోగి అనేవాడు లేకుండా నిరుద్యోగ రహిత రామచంద్రపురంగా ఖచ్చితంగా ఈ రామచంద్రపురం అభివృద్ధి చెందుతుందనే దానికి కూడా ఖచ్చితంగా మనందరం చెప్పగలం. ఇలాంటి మంచి నాయకుడిని మనం రామచంద్రపురంలో దక్కించుకోవడం అనేది నిజానికి మనందరి అదృష్టం. ఇంత మంచి నాయకుడు మన నిజానికి మీరందరూ ఆలోచించండి. ఆయన ఒక్క అడుగులోనే 2000 మంది ఉద్యోగాలు ఇప్పించారంటే సంవత్సరంలో ఖచ్చితంగా ఆయనకు సంబంధించిన కార్మిక శాఖలో కూడా అతి కింద కింద స్థాయి ఆయన ఉద్యోగాలు ఇప్పించే అవకాశాలు ఉన్నాయి. ఒక కార్మికులుగా ప్రతి ఒక్కరిని తీర్చిదిద్దే అవకాశాలు కూడా తప్పకుండా ఉన్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా ఆయన దృష్టి అంతా కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో కొన్ని కంపెనీల్ని లాంచ్ చేయడానికి కానీ, రామచంద్రపురం నియోజకవర్గంలో ఒక ఈ ఇక్కడ ఉన్న ఉద్యోగాలు మన ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేయడం కాకుండా రామచంద్రపురానికే ఇక్కడే ఇక్కడ వాళ్ళు ఇక్కడే ఉద్యోగం చేసే విధానాన్ని కూడా ఆయన తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ అన్నిటికీ కూడా మన ముఖ్యంగా మన వాసంశెట్టి సుభాష్ గారికి, మన మంత్రివర్యులకి మన అందరి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై టీడీపీ, జై చంద్రబాబు, జై హింద్.